हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున 3-4 గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో మేకలు ఎలా వచ్చినాయి, వాటి ధరలు ఎలా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. సో ఇప్పుడు టైం 7:30 7:40 అటు అవుతుంది. చాలా వరకు మేకలు కనిపించడం లేదు. అంటే జీవాలు రాలేదనుకోవాలా, లేదంటే వచ్చినట్టు ఈ రకంగా వెళ్ళిపోయినాయి అనేసి అనుకోవాలా, అర్థం కావటం లేదు. చాలా రోజుల నుంచి వీడియో తీయలేదు కాబట్టి. సో మేకలు కనిపించలేదు నాకు ఈరోజు. మేకలు ఎక్కువ కనిపించలేదు, పోతులు ఎక్కువ కనిపిస్తున్నాయి. అవన్నీ పోతులే, అవి మేకలు చాలా తక్కువ కనిపిస్తున్నాయి. అయినా కాడికి ధరలు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను, మిగతాయి చూపించుకుంటా పోతాను, ఇన్ని వచ్చినాయి అనేసి చూపించుకుంటా పోతాను. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు అండి. రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒకే దూరం ఉంటుంది, ఊరికి అవతల ఉంటుంది అనమాట. గూడూరు సిటీలో నుంచి బయటకు ఉంటుంది ఇది, వరగల్లి చిల్ రోడ్ అనేసి. మీరు GUDUR sheep market అనేసి సెర్చ్ చేస్తే మ్యాప్లో మీకు కనిపిస్తుంది లొకేషన్. అలాగే మేకలు కొనాలనుకునే వాళ్ళు ఈ బళ్ళన్నీ మిర్యాలగూడ, రాజమండ్రి ఈ ఇటు పక్కకు వెళ్ళే బళ్ళు అన్నమాట. ఈ మేకలన్నీ కూడా ఇవి కడప వైపు నుంచి ఇటువైపు నుంచి వచ్చిన బళ్ళు ఇవి. ఇవి అమ్ముకోవడానికి వచ్చినట్టువి, అవి కొనేసి తీసుకుని పోవడానికి వచ్చినట్టువి. మేకలు కొనాలంటే మాత్రం మీరు రాత్రి 2 గంటలు 3 గంటల నుంచి సంతలో ఉంటేనే మేకలు మీకు దొరుకుతాయి. ఎర్లీ మార్నింగ్ 6-7 గంటలకల్లా ఇక్కడ మేకలు అనేటివి అమ్ముడు పోతూ ఉంటాయి ఎక్కువ శాతము. ఇప్పుడు కూడా 7:40 ఏమో అయింది టైము, మేకలు కనిపించడం లేదు నాకు, పోతులు కనిపిస్తున్నాయి. సో ఆ 2 బళ్ళు లోడ్ అయిపోయినాయి, మూడో బండి లోడ్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఒక 4 బళ్ళు మేకలు వెళ్ళి అయిపోయినాయి. నేను ఇక్కడ మేకల సెక్షన్లోకి వచ్చేటప్పటికి ఒక 2 బళ్ళు బయటికి వెళ్తూ ఉన్నాయి, 6 బళ్ళు దాకా కనిపించాయి. సో ఇక్కడ మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. దీనికి ధర చెప్పమంటే ఆయన చెప్పడు. సో అందుకోసం అనేసి ఇక్కడ ఇలా మేకలు ఉన్నాయి అనేసి చూపించుకునేసి ఈ కట్టను వెళ్ళిపోదాం. సో మేకల విషయాన్ని ఓన్లీ మేకలు ఎక్కడున్నాయో ఎత్తుకుదాం ఫస్ట్ మనం, దాని తర్వాత మళ్ళా మాట్లాడదాం, వీడియోలో మాట్లాడుకుంటా పోదాం. సో మేకలు అక్కడ ఒక 2 కట్టలు ఉన్నాయి, చూసుకుని వద్దాం. ఈ పోతులు ఇవన్నీ పోతులు ఉన్నట్టున్నాయి ఇవి. సో ఒక 20 కేజీల లైవ్ వెయిట్లో ఉంటాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాం పోతులు ఏం ధర చెప్తారు ఏందనేది. అన్నగారిని కూడా చూపించుకుందాం ఒకసారి. సో పోతులు ఏం చెప్పినారు నా జత? 21,000 జత, 20 కేజీల పైన అనేది లైవ్ వెయిట్ ఉంటుందండి. సో బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి, బేరం చెప్పిందే కాదు. 21,000 అనేది బేరం చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉంటుంది. 25 కేజీలు ఉంటుంది కదా ప్రాణంతో, 25 కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటుంది ఒక్కొక్క పిల్ల వచ్చేసి, మేక పోతు వచ్చేసి. సో 21,000 అనేది బేరం చెప్తున్నారు. సో మేకల విషయానికి వస్తే మేకలు ఇక్కడ కూడా లేవు, ఒక 2 కట్టలే ఉన్నాయి. అదిగో ఆ చివర్లో ఒక కట్ట ఉంది. సో ఇవన్నీ అయిపోయినట్టే లెక్కకి, అన్నీ విడివిడిగా పట్టేస్తున్నారు కదా, అది ఒక్కటే ఉంది, దాని కాడికి వెళ్ళలేము. ఇదిగో కూర్చొనేసి ఇక్కడ ఒక కట్ట ఉంది, మనం లోపలికి వెళ్దాం. ఇటు పక్క ఉండేటివి కొద్దిగా కష్టం, ధరలు అడగడం చూపించడం ఏదైనా కానీ కొద్దిగా కష్టము. సో అటు లోపలికి వెళ్దాం. మేకలు ఈ 2 కట్టలే నాకు కనిపించుండేటివి. సో 1-2 మేకలు పట్టుకునే వాళ్ళు ఉన్నారు.
చూసుకుంటా పోదాం అటు పక్కకి. సో ఇక్కడ ఒక మేకలు పెద్ద కట్టే కనిపిస్తూ ఉంది. బేరం ఏదో జరుగుతుంది. మేకల రంగులు కూడా చూడడానికి బాగానే కనిపిస్తున్నాయి. ఈ ధరలు అడిగే లోపల నేను ఇటు ఇక్కడ పోతులు ఉన్నాయి. ఈ పోతుల గురించి అడిగి తెలుసుకుని వచ్చేద్దాం ఒకసారి. ఒక 20 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు ఇది. 20-25 కూడా ఉన్నాయి. ఎలా చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా జత ఇది?
18,500.
18,500 రెండు కలిపి ఉన్నాయి. 18,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. 20 కేజీలు ఉన్నాయి, కొద్దిగా తక్కువ వయసు కూడా ఉన్నాయి దీంట్లో. సో 18,500 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఏదో బేరం జరుగుతుంది, విందాం మనం కూడా వెళ్ళేసి ఒకసారి. అయిపోయినట్టుంది ఇది. మేక 10,000 అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కన్ఫర్మ్ కాలేదు నాకు ఇంకా. మేక 10,000 అన్నట్టుగా వినిపిస్తూ ఉంది ప్రస్తుతానికి. అయిపోయినట్టే లెక్కకి ఇది. ఒకసారి అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కొనేవాళ్ళు, ఇంకా సాటిస్ఫాక్షన్ కాలా. అమ్మే వ్యక్తి ఏంటంటే మేక 10,000 లెక్కనా అనేసి అంటా ఉన్నారు. చూద్దాం, ఇంకా అవ్వలేదు, కన్ఫర్మ్ కాలా. అడుగుతా ఉన్నారు, చెప్పుకుంటా ఉన్నారు. దగ్గరలో ఉంది బేరం నాకు తెలిసేది. సో బేరం జరుగుతుంది ఇక్కడ, చూద్దాం మనం ఒకసారి. లాస్ట్కి 19,500కి అడిగారు వీళ్ళు. 19,500కి అడుగుతా ఉన్నారు. జత వచ్చేసి మొత్తం మేకలు వచ్చేసి 19,500 మీద. పెద్ద ఆయన వచ్చేసి 20,000 మీద ఉన్నాడు జత వచ్చేసి. అది అక్కడే బేరం జరుగుతూ ఉంది ఆ పెద్ద ఆయన. సో 20,000కు ఆయన ఇస్తాను అంటున్నారు. 19,500కు వీళ్ళు అడుగుతున్నారు. 500లో ఉందన్నమాట. అమ్ముడు పోతుంది ఇది. ఇంకొక 200 పైకి కిందకి అమ్ముడు పోతుంది. అంటే 19,800కి అట్ట అమ్ముడు పోయినట్టు లెక్క.
మామ సబ్స్క్రైబర్.
సబ్స్క్రైబర్ వణకం అన్నా.
వణకం మామే.
వణకం అన్నా, ఎప్పుడు இருக்குண்ணா? நல்லா இருக்கியா?
நல்லா இருக்கு மாமே.
சந்தை அவுட்டு.
సందే అవుట్.
சந்தை வந்து ஒண்ணுமே இல்லை மாமே, வேஸ்ட் மாமே.
వేస్ట్ మార్కెట్ ಇಲ್ಲ.
மார்க்கெட்டே இல்லை.
సరే,
ரேட் எக்கோ.
ரேட்டு ఎక్కువ పోయింది, జీవాలు తగ్గించు.
రేట్ ఎక్కువ ఇருக்கு, జీవాలు తక్కువ ఉన్నాయి.
கேஜி ஆகல.
కేజీ కేజీ వరకు మాంసం ಇಲ್ಲ
கேஜி வரல.
మామిసం లేవు, అన్ని ఎముకలా ఉన్నాయి, అన్ని ఎముకలా ఉన్నాయి, మాంసం లేవు.
లేదు. ఎముకలే ఉన్నాయి, మాంసం పొట్టేలు అయితే మేక లేదు, మాంసం లేదు.
మాంసం పొట్టేలు ఉన్నాయి, పెద్ద పొట్టేలు మేకపోతు ఉన్నాయి అంతే.
నాలాగే ఉన్నాయా? మాంసం లేవా?
இதுலயே வயசாச்சு, இதுலயே வயசாச்சு.
సరే మామి.
నాలాగే వయసు అయిపోయినాయంట. సో అడుగుతున్నారు దీనికి 500లో బేరం ఉంది, అయిపోతుంది అనేసి అనుకోవాలా ఇది. సో 19,800కి ఇది అయిపోయింది అనేసి చెప్పుకోవచ్చు. సో అయిపోయింది ఇది. సో ఇవన్నీ పోతులు ఇవి. మేకల కాడికి వెళదాం మనం. మేకలు ఏదైనా ఉన్నాయేమో చూసుకుంటా వెళదాం. సో విడివిడిగా ఉన్నాయి. అక్కడేదో మరకలు ఉన్నట్టున్నాయి, పోతులే అవి కూడా. సో 4 పెద్ద మేకలు ఉన్నాయి అన్న దగ్గర అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారు అన్న? 4
55,000 చెప్పిన.
55,000. పెద్ద సైజులో ఉన్నాయి మేకలు. నాలుగు వచ్చేసి 55,000 అంటున్నారు. మేకలు ఇదంతా మేకలు నిలబడిపోయి ఉంటాయి, కానీ సంతలో మేకలు కనబడటం లేదు. 55,000 అనేది జత చెప్తున్నారు. పెద్ద సైజులోనే ఉన్నాయి మేకలు. అలాగే సలాం భాయ్, తుమాకు ఫోన్ కరింగే కలుతా హూం. అన్ని పోతులే కనిపిస్తున్నాయి, మేకలు కనబడటం లేదు ఈరోజు. క్యా బోల్ కే ఖాసిం భాయ్? 26,500. పెద్ద సైజులో ఉంది పోతు. 26,500 అనేది ఉంది. పోతులు కనిపిస్తున్నాయి, మేకలు కనిపించటం లేదు ఈరోజు. చూద్దాం ఎలా వెళ్తుందో. సో ఇక్కడ కూడా కొన్ని పోతులు ఉన్నాయి, ఇప్పుడు చూడొచ్చు మీరు, చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవి కూడా పోతులే. ఇవి 30 కేజీలు పైన ఉంటాయి పోతులు వచ్చేటప్పటికి. ఆ రెండు కొద్దిగా బలాలు తక్కువ ఉన్నాయి. అటు నుంచి రెండోది, మూడోది, ఆరోది కొద్దిగా బలాలు తక్కువ ఉన్నాయి. మిగతా అన్నీ కూడా పర్వాలేదు, 35 కేజీలు పైనే ఉంటాయి అనుకుంటున్నాను. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఎలా చెప్పినారు నా జత ఇది? 32,000. సో 30 కేజీలు పైన అనేటివి బరువు ఉంటాయి ఇవి. 32,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో తంబేలకైనా పనికి వస్తుంది, ఒకసారి అటు పెట్టుకుందాం. అన్ని పోతులు కనిపిస్తున్నాయి. పిల్లల్లోకి వెళ్ళిపోదాం. సో పిల్ల ఎంత చెప్తారు విందాం. ఇదే పెడతా టైటిల్లో, తంబేల్లో ఇదే పెడతా. మేక పిల్లలు సపరేట్ చేసేస్తున్నారు. సో చూద్దాం ఒక్క మేక కింద ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంటి. ఇంకొద్దిగా వెనక్కి వెళదాం. ఒక్క మేక కింద ఎన్ని పిల్లలు ఉన్నాయి ఏంది దీని లెక్క. సో 3 మేకలు 6 పిల్లలు అన్నమాట. ఇవి బేరం ఏదో జరుగుతూ ఉంది. 3 మేకలకి 6 పిల్లలు, ఏదో బేరం జరుగుతుంది. అటు వెళ్ళి చూద్దాం మనం. ఇటు సన్న పిల్లల్లోకి వెళ్ళిపోదాం, ఇంకా పిల్లలు ఉండే దగ్గర. ఇటు పక్క మేకలు అయితే ఏం కనిపించటం లేదు నాకు. బ్లాక్ బెంగాల్ మేకలా కాదే, కంచి మేకలు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి కానీ కాదు ఇది. సో మేకలు ఏం లేవు. ఇటు దారిలో కొద్దిగా నడుచుకుని వెళ్ళి తర్వాత రిటర్న్ వెళ్ళిపోదాం, ఏదైనా కనిపిస్తాయేమో. మేకలు అయితే ఏం కనిపించడంలా. పిల్లల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ దూరేసి అక్కడ తేల్దాం. మేకలు ఏమీ కనిపించటం లేదు. ఇవి కూడా పోతు పిల్లలే. మరకలు ఎక్కడా? ఇది కూడా పోతు పిల్లలే. ఇవి పోతు పిల్లలు, ఇది కూడా పోతు పిల్లలే. అవి కూడా మేకపోతు పిల్లలే. దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. పోతు పిల్లలు ఇవన్నీ కూడా ఎవరు లేరు దీనికి సంబంధించిన వాళ్ళు. మందే బ్రదర్, మందేనా?
మందే.
ఏం చెప్పినారు నా జత?
కోతులు జత 18,000 చెప్పినాము.
ఏమో ఎంతవరకు అడుగుతున్నారా?
వాళ్ళు అడుగుతున్నారు 13,000 కాడి నుంచి
18,000 మీరు చెప్తే 13,000 అడుగుతున్నారు. 5,000 తేడాతోటి అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
సో మార్కెట్ లేదు, సో బేరం అనేది జరగటం లేదు.
మార్కెట్ లేదు, జరగటం లేదు.
సో ఇక్కడ ఒక చిన్న బ్యాచ్ ఉంది, దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం. ఇది జస్ట్ కొమ్ములు పడతా ఉన్నాయి, కొమ్ములు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి ఎంత చెప్పినారో చూద్దాం మనం. ఆయన కూడా సైలెంట్గా వెళ్ళిపోయాడు కెమెరా చూడగానే. సో దీన్ని వదిలేద్దాం. సో ఈ కట్ట ఏంద్రా అమ్మేశారా అట్ట?
లేదు, ఉన్నాయి.
ఏం చెప్పినారనా?
13.5
అన్ని పోతులేనా? అన్ని పోతులే అన్నగారివి. చూపిస్తాను అన్నను కూడా ఒకసారి మనం. 13,500 అనేది బేరం చెప్తున్నారు, కానీ మంచి బేరానికే ఇచ్చేస్తారు ఆయన. కొద్దిగా అటు ఇటు ఇచ్చేస్తారు. మీరు సంతలోకి వచ్చినప్పుడు ఆయన్ని కలవచ్చు. సో కొద్దిగా అటు ఇటు చేసి ఇచ్చేస్తారు. 13,500 అనేది బేరం చెప్తున్నారు. మేకపోతు పిల్లలు అన్నిటికీ కొమ్ము కనిపిస్తూ ఉంది, ఇప్పుడిప్పుడే కొమ్ము వస్తూ ఉందన్నమాట. సో అలాంటి పోతులు 13,500 అనేది చెప్తా ఉన్నారు. మీరు సంతలోకి వస్తే ఆయన ఎత్తుకోండి, ఆయన మీకు కనిపిస్తారు, కొద్దిగా తక్కువ ధరగా ఇచ్చేస్తాడు. సరే అన్న. సో ఇవన్నీ పోతు పిల్లలే ఉన్నాయి. ఇవి కూడా 18 కేజీలు అట్టు ఉన్నాయి లైవ్ వెయిట్ అటు పక్కకి. ఇవి వచ్చేసి ఒక 15 కేజీలు దాకా ఉన్నాయి. ఎలా చెప్పినారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు నా పోతు పిల్లలు ఇవి జత?
అయ్యి ఎంత 16.5 అయ్యే కదా.
16.5. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతున్నా.
ఎంతవరకు అడుగుతున్నారు?
14.5 కడుగుంది.
14.5 దాకా అడుగుతున్నారు. 16.5 అనేది చెప్పున్నారు, 14.5 దాకా అడుగుతున్నారు అనేసి చెప్పినారు. ఈ పిల్లలు బాగున్నాయి. ఇవి ఇప్పటిదాకా మనం చూసుకుని వచ్చిన వాటిలో పెంచుకునే వాటికి పిల్ల చూడడానికి చక్కగా చక్కగా ఉంది. సో అక్కడేదో ఒక పిల్ల బేరం జరుగుతుంది ఒక బ్యాచ్కి, అది చూసుకునేసి అటు పొట్టేలు పిల్లల్లోకి వెళ్ళిపోదాం. అక్కడేదో బేరం జరుగుతూ ఉంది. పొట్టేలు పిల్లలు బళ్ళగేసి వెళ్ళిపోతా ఉన్నారు బయటికి. సో బ్యాచ్ చిన్న పిల్లలే. సో ఇక్కడికి ఆపుదాం ఇది.